సో బ్యూటిఫుల్ కలర్ అండి, అసలు చాలా బాగుందన్నమాట. కలర్ వచ్చేసి వెరీ న్యూ కలర్. ఇప్పటిదాకా అసలు మనం ఈ కలర్ చార్ట్లో ఏ కలర్ చార్ట్లో కూడా ఎంత డార్క్ టోన్ ఆఫ్ saree అనేది అసలు చూడలేదన్నమాట. సంపెంగ పూ కలర్ అంటాం కదా, అందులో కూడా మంచి డార్క్ షేడ్ అండి, డార్క్ కలర్లో తీసుకున్నారనమాట. బ్యూటిఫుల్ saree అసలుకి. saree మీద జెరీ బుటీస్ కూడా చూడండి చాలా చక్కగా ఎలివేట్ అవుతున్నాయి అనమాట. మనకి saree మొత్తం ఇదే కాన్సెప్ట్లో జెరీ బుటీస్ రన్నింగ్ ఉంటుంది. And remaining part of the saree అనేది చూడండి ఇట్లానే మనకి బర్డ్స్ ప్యాటర్న్లో బార్డర్ అనేది తీసుకొని హైలైట్ చేశారనమాట. బ్యూటిఫుల్ saree విత్ బా సారీ పళ్ళు. సో మనకి పళ్ళు వచ్చేసి గోల్డెన్ జరీతో తీసుకున్నారనమాట. బ్రొకేడ్ స్టైల్లో ఇచ్చేసారు మనకి పళ్ళు పార్ట్ అనేది. And coming to the blouse, so this the nice blouse. Blouse కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారండి. ఓవరాల్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి జరీ బుటీసే ఉంటాయన్నమాట. ఒక్కసారి సింగిల్ saree కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have a look. So beautiful colour అండి, ఇది వచ్చేసి చాలా రేర్ కలర్ అనమాట. మనం ఇప్పటిదాకా ఆనియన్ పింక్ చూసాం కదా, కానీ ఇది వచ్చేసి ఆనియన్ పింక్లో కూడా లైట్ కలర్ అనమాట. సో లైట్ ఆనియన్ పింక్ అనొచ్చు ఎగ్జాక్ట్ షేడ్ అయితే చాలా బాగుంది, చాలా కొత్తగా ఉందన్నమాట కలర్ అయితే. సో మనకి చూడండి saree అనేది ఇట్లా ఉంటుంది. కంప్లీట్ స్టార్టింగ్ నుండి కూడా మనకి డిజైన్ అనేది ఉంటుంది అనమాట. బార్డర్ ఆఫ్ the saree అనేది స్టార్టింగ్ పార్ట్ నుండి కూడా మనకు ఉంటుంది. Because నేను చూపిస్తున్నాను కదా, ఇదే మనకి starting part of the saree అనమాట. చూడండి స్టార్టింగ్ నుండి కూడా మనకి జెరీ బంచెస్ అయితే హైలైట్ చేస్తూ తీసుకున్నారు. యూజువల్లీ కొన్ని శారీస్కి స్టార్టింగ్ పార్ట్లో ఇవ్వరు కదా, దానికోసం చెప్తున్నాను. సో బార్డర్ కూడా చూడండి చాలా యూనిక్ బార్డర్స్ తీసుకున్నారనమాట. స్పారో డిజైన్ తీసుకొని బార్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో హైలైట్ చేస్తూ తీసుకున్నారనమాట. విత్ బ్రొకేట్ స్టైల్లో తీసుకున్నారు. అండ్ బ్లౌజ్, సో బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా కంప్లీట్ గోల్డెన్ జరీ బుటీస్ తీసుకొని సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్లోనే ఇచ్చేసారనమాట. సో సెల్ఫ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా కొంచెం సెల్ఫ్ బ్లౌజ్ అయితే బాగుంటుంది అనిపిస్తుందండి, కాంట్రాస్ట్ వాటికన్నా కూడా, because చాలా అఫీషియల్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. So complete look of the saree. Thank you. So one more beautiful colour అండి. సో ఇది వచ్చేసి మనకి బేబీ పింక్ అండ్ నియాన్ పింక్కి మిడిల్లో ఉందన్నమాట saree కలర్ అనేది. చాలా బాగుంది saree అయితే. చూసారు కదా, బాడీ అనేది బ్యూటిఫుల్ గోల్డెన్ కలర్ క్రీమీ కలర్తో తీసుకున్నారనమాట. గోల్డెన్ గోల్డిష్ క్రీమీ కలర్లో చూడండి ఎంత బాగుందో. మనకి ఇట్లా ఫ్లోరల్ ప్యాటర్న్ కూడా షోల్డర్ పార్ట్ దగ్గర ప్లెయిన్ కాకుండా సింపుల్ బంచెస్తో అయితే ఇచ్చేసారనమాట. విత్ మల్టీ కలర్స్తో పేరప్ చేశారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి pink colour and sky blue కలర్ని హైలైట్ చేసుకుంటా saree మొత్తం కూడా ఇదే డిజైన్తో హైలైట్ అయిపోయింది విత్ బార్డర్స్. సో మనకి షోల్డర్ బార్డర్ అనేది స్మాల్ బార్డర్ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, pink colour with small border and కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్తో పేరప్ చేశారు. సో ప్లీట్స్ పెట్టుకున్నా కూడా saree చాలా నీట్గా ఉంటుందండి. సో లెనిన్ కూడా చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ లెనిన్ అని చెప్పచ్చు. విత్ కాంట్రాస్ట్ పళ్ళు And with beautiful blouse. So మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో బార్డర్ కూడా టూ సైడ్స్ ఉంటుందండి. సో వన్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఇచ్చేస్తారనమాట బ్లౌజ్కి కూడా. So this the complete look. So hi అండి, welcome back. So one more beautiful sarees అండి. సో saree ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి నెల్లూరు silk sarees అండి ఇవన్నీ కూడా మనము. సో మనం ఈ saree కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్యూటిఫుల్ మెంతి ఎల్లోకి ఎల్లో కలర్కి మీడియం మిడిల్లో తీసుకున్నారనమాట. saree షేడ్ అయితే మంచి కలర్ కాంబినేషన్ అనమాట. So this the beautiful rich pallu వస్తుంది. సో మనకి పళ్ళు వచ్చేసి నార్మల్ కలర్తో తీసుకున్నారు. జనరల్ కలంకారీ శారీస్ ఉంటాయి కదా, సో ఆ కాన్సెప్ట్ అయితే పళ్ళు తీసుకున్నారనమాట. సో ఒక్కసారి కంప్లీట్ saree చూపిస్తున్నాను, చూసేయండి. బ్యూటిఫుల్ ఎల్లో కలర్ మీద గోల్డెన్ కలర్తో కలంకారీ ప్రింట్ అయితే తీసుకున్నారు. ఇది బిగ్ బార్డర్ వస్తుందండి మనకి. సో saree బార్డర్ చూసారు కదా, నిజాం బార్డర్తో తీసుకున్నారు. సో ఇది వచ్చేసి షోల్డర్ బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ చూడండి, చక్కగా బిగ్ బార్డర్ తీసుకొని మనకి హైలైట్ చేశారనమాట బార్డర్ అనేది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. Because Nellore silk sarees అంటే మనందరికీ ఒక ఐడియా ఉంది కలంకారీ నెల్లూరు silk sarees అంటే. So this the rich blouse. Wow, blouse కూడా మంచి బ్లౌజ్ పేరప్ చేశారండి. సో చూసారు కదా, పళ్ళు ఎట్లయితే బ్లాక్ కలర్తో తీసుకున్నారో అదే కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ అయితే బ్లాక్ కలర్ ఇచ్చేసారు. అసలు చూడండి saree with blouse colour combination అనేది ఎంత బాగుందో, అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ శారీస్ అనమాట. So grab soon. Thank you.
So one more beautiful colour, ఇది వచ్చేసి గ్రీన్ కలర్తో తీసుకున్నారండి బార్డర్ అనేది మనకి. సో చూసారు కదా, మనకి saree మొత్తం కూడా ఇట్లానే ఇదే ప్యాటర్న్తో ఉంటుంది అనమాట ఓవరాల్ saree అనేది. సో కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have a look. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కంప్లీట్ లెనిన్ కంచి వస్తుంది అనమాట. సో చూసారు కదా, saree ఫ్యాబ్రిక్ వచ్చేసి లెనిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బార్డర్స్ వచ్చేసి కంచి బార్డర్స్ ఉంటాయి అన్నమాట. సో లెనిన్ కంచి శారీస్. సో చూడండి ఎంత బాగుందో saree అసలుకి. saree ఇట్లా వేర్ చేస్తే చాలా బాగుంటుందండి అసలుకి. బ్యూటిఫుల్ పికాక్స్ డిజైన్స్ హైలైట్ చేశారనమాట. సో saree మొత్తం కూడా ఇట్లానే ఆల్ ఓవర్ saree అనేది ఇట్లానే పెయింట్తో తీసుకున్నారనమాట with beautiful borders. So borders కూడా చూడండి చాలా నీట్గా ఇచ్చారనమాట. Complete Kanjeevaram borders with beautiful temple borders అయితే ఇచ్చేసారు. సో చూసారు కదా, complete look of the saree అనేది ఇట్లా ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్తో పేరప్ చేశారు విత్ షార్ట్ పళ్ళు. సో మనకి పళ్ళు అనేది స్మాల్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ కలర్తో తీసుకున్నారనమాట పళ్ళుని కూడా. అండ్ బ్లౌజ్, సో మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, followed by the border for the hands. So ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, just have a look and don't miss this beautiful collection. Thank you.